అందరూ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
జై శ్రీమన్నారాయణ.
రెండు వేల ఇరవై ఐదు జనవరి మాసం మిథున రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, గ్రహస్థితి ఎలా ఉంది, ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
ఖచ్చితంగా ముందుగా అందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు, అందులో మీకు కూడా నూతన సంవత్సరం శుభాకాంక్షలు, అలానే మకర సంక్రాంతి శుభాకాంక్షలు కూడా. అయితే మిథున రాశి వాళ్ళని చూసినట్లయితే కనుక పన్నెండో ఇంట్లో గురువు ఉన్నాడు. అలానే పన్నెండో ఇంట్లో మనకి ఎట్లయితే ఉందో చంద్రుడు కూడా పౌర్ణమి నాటికి అంటే పదమూడో తారీఖు నాటికి పదో తారీఖు నుంచి పదమూడో తారీఖు వరకు అట్లానే పన్నెండు ఇంట్లో ఉంటాడు. కానీ అట్లా దాని వలన వీళ్ళకి ఏంటంటే గజకేసరి యోగం అని ఉంటుంది. ఈ గజకేసరి యోగం అనేది ఎట్లా ఉంటుందంటే మామూలుగా అయితే అన్ని రాసుల వాళ్ళకి గజకేసరి యోగం అనేది మొదలైతే, అలానే పుట్టినప్పుడు మనకి గ్రహస్థితిలో ఎవరికైతే యోగాలు పరిగణిస్తాయో వీళ్ళకి దశ అంతర్దశలు ఉంటాయో వాళ్ళ దాంట్లో కనుక చంద్రమానంగా ప్రకారంగా అంటే చంద్ర దశ నడుస్తున్న వాళ్ళకి గురువు అంతర్దశలో ఉంటే కూడా ఇప్పుడు వాళ్ళకి గజకేసరి యోగం వచ్చేటువంటి అదృష్టం ఉన్నది. ఎందుకంటే గురువు చంద్రుడితో కలవటం వలన గజకేసరి యోగం. ఆ గురువు వచ్చేసి ఆరో స్థానంలో కానీ, అలానే పన్నెండో స్థానంలో కానీ, తొమ్మిదో స్థానంలో కానీ అక్కడ గురువు ఉన్న దగ్గర చంద్రుడు వెళ్ళటం, అదే కానీ యోగం అనేది జనవరి మాసంలో వస్తుంది కాబట్టి ఈ గజకేసరి యోగం అనేది కొన్ని కొన్ని రాసుల వాళ్ళకి వస్తుంది. అందులో కూడా ఒకటి మిథున రాశి. ఈ మిథున రాశి వాళ్ళకి కూడా గజకేసరి యోగం అనేది ఉంది. అయితే మొత్తంగా చూసుకున్నట్టయితే వీళ్ళకి జనవరి మాసం కొంతమేర బాగుందని చెప్పుకోవచ్చు. అంటే గత రెండు మూడు నెలల నుంచి మనం చూస్తున్నట్లయితే కనుక ఈ మాసం అద్భుతంగా ఉంటుందని మాత్రం చెప్పుకోవచ్చు. అద్భుతంగా ఉంటుంది అన్నాడు గురువు అని చెప్పేసి అని ఎక్కడ పడితే అక్కడ కూర్చోవడమో లేకపోతే ఏం పని చేయకుండా ఉండడమో కాదు. మన పని మనం చేసుకుంటూ ఉంటే ఫలితం అనేది వస్తుంది, అది అదృష్టం.
ఓకే.
టైంకి మనం తిన్నాము అంటే అది అదృష్టం. ఎన్ని కోట్ల రూపాయలున్నా తినకలగలేనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు. నలుగురు మనుషులు ఉంటే కానీ ముందుకు వెళ్ళలేని పరిస్థితిలో ఉంటారు. అంటే బాన్సెస్ లేకపోతే ఒక సెక్యూరిటీనో ఉండి మనం ముందుకు వెళ్ళాలి, లేకపోతే మనం సింగిల్గా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితిలో ఉండేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఇప్పుడు పెద్ద పెద్ద నాయకులు కావచ్చు, పెద్ద పెద్ద డాక్టర్లు, లేకపోతే పెద్ద పెద్ద ఇంజనీర్స్ వీళ్ళు ఉంటారండి.
అవును.
వాళ్ళు ఏం చేస్తారంటే ఈ నలుగురు మనుషులు వాళ్ళకు ఉండాలి, ఇండివిజువల్గా వాళ్ళు ఎక్కడికి రాలేరు, వాళ్ళకి అదృష్టం లేదు.
అవును.
కానీ ఈ గజకేసరి యోగం అనేది అలాంటిదే, మన పక్కన బాన్సెస్ పెట్టుకున్నామా అన్నట్లు ఉంటుంది అనమాట. అంత మంచిది గజకేసరి యోగం. దాంట్లో ఈ మిథున రాశి వాళ్ళకి రావటం, అందులో జనవరి మాసంలో రావటం. ఇంకోటి ఏంటంటే సంక్రాంతికి పీటలు వదిలించుకునేది ఉంటుంది అనమాట. పూర్వీకులకి పీటలకి దానాలు చేస్తే ఆ పీడ చెడిపోయేసి అంటే మొత్తం తొలగిపోయేసి వీళ్ళకి మంచి జరుగుతుంది. అందులో ఉత్తరాయణం మొదలవుతుంది. అన్నీ కూడా మంచి కాలాలు కలిసి వచ్చేదానికి ఉంది. వీళ్ళ ఇంట్లో ఏదైనా చెడున్నా, వీళ్ళ గ్రహరీత్యా ఏదైనా ఇంట్లో దోషాలున్నా కూడా అవన్నీ పటాపంచలు వేసి కరెక్ట్ అయిన సమయంలో కరెక్ట్గా దానాలు కానీ, ధర్మాలు కానీ, అలాంటి యోగాలు కానీ, యజ్ఞాలు కానీ, ఇలాంటి పూజలు, హోమాలు, ఏదన్నా వ్రతాలు చేసుకున్నా కూడా మంచి ఫలితం కనిపిస్తుంది. అవన్నీ కూడా ఏదో ఒకటి చేస్తే కూడా, పూజ చేసుకున్న స్వామివారికి పూజలు చేసుకున్నా కూడా మంచి అదృష్టం కలిసి వచ్చేది గజకేసరి యోగం. ఎక్కడో ఎప్పుడో డబ్బులు మర్చిపోవడం, పూర్వీకుల ఆస్తులు పోవటమో, లేకపోతే అలా వెళ్తూ ఉంటే ఏదో ఒక కాలికి తగలటమో లాంటివి జరిగేదానికే గజకేసరి యోగం. గజకేసరి యోగం అంటే పెళ్ళయ్యి పిల్లలు పుట్టిన వాళ్ళకు కూడా పిల్లలు పుట్టేదానికి అదృష్టం ఉంటుంది. ఆ ఇంట్లో వాళ్ళకే పిల్లలు పుట్టేదాకా అదృష్టం ఉంటుంది. ఇది గజకేసరి యోగం. గజకేసరి యోగం అంటే ఏంటని అడుగుతారు కదా, అందుకని చెప్తాను. చంద్రుడు రావటం వల్ల, ఈ గురువుకి చంద్రుడు తోడవటం వల్ల ఎవరైనా విదేశానికి ప్రయత్నం చేస్తారు మిథున రాశి వాళ్ళు, వాళ్ళకు కూడా వీసాలు వచ్చేయడానికి అదృష్టం. అలానే విదేశాల్లో ఎవరైనా జాబ్ కోసం ప్రయత్నం చేస్తే కూడా జాబ్ వచ్చేదానికి అదృష్టం. కాకపోతే ఇవన్నీ కూడా ప్రయత్న రూపంగానే వస్తాయి, గురువుగారు చెప్తే కాదు.
ఓకే.
మీరు ప్రయత్నం చేస్తే అవి వస్తాయి. ఇంతే ఇంతకుముందు మాసాలు ప్రయత్నం చేసినా కూడా అవ్వట్లేదు, కానీ ఈ మాసంలో ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా పని అవుతుంది. మనం పని చేయాలి, ఫలితం వెంటనే ఉంటుంది. అదే గజకేసరి యోగం.
ఓకే.
ఎవరైనా శత్రువులు ఉంటే, మీ మీదకి ఎవరైనా శత్రువు దండెత్తితే కూడా ఈ గజకేసరి యోగం ఉండడం వలన ఆయుధం లేకుండా యుద్ధం చేస్తారు. అంటే మీరు మాట్లాడినా, మిమ్మల్ని కనిపించినా, మీరు ఎదురుగా ఢీకొన్నా కూడా ఖచ్చితంగా వాళ్ళు తలదించుకొని వెళ్ళేదందుకు ఉంటుంది. ఇదే గజకేసరి యోగం అంటారు. ఇది కనుక పొలిటీషియన్లు ఎవరికైనా గజకేసరి యోగం ఉండేసి కనుక పొలిటీషియన్లు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా వాళ్ళ క్యాడర్ మారేసి మంచి అదృష్టం వచ్చేసి వాళ్ళు ఇప్పటివరకు ఏమి పని చేయకపోయినా మంచి పొజిషన్ వచ్చేటువంటి అదృష్టం ఉంటుంది. అదే గజకేసరి యోగం.
ఓకే.
ఎవరు ఎన్ని రకాల ఫైట్ చేసుకున్నా ఆ పదవికి వీళ్ళే సరిపోతారు అనే చెప్పేదానికి ఉంటుంది. కాకపోతే ఆ పదవికి న్యాయం చేస్తే మరీ అదృష్టం జనాల్లో ఉంటుంది. అది వాళ్ళు చూసుకోవాల్సిన పని. సెలబ్రిటీలు ఎవరికైనా గజకేసరి యోగం ఇలా మిథున రాశి వాళ్ళు ఉంటే కూడా వాళ్ళకు కూడా అదృష్టం ఉంటుంది. ఎలాంటి అదృష్టం అంటే మంచి మంచి అవకాశాలు వస్తాయి, మంచి మంచి ప్రాజెక్ట్స్ వస్తాయి, అవకాశాలు బాగుంటాయి. కాబట్టి దాన్ని కూడా గజకేసరి యోగం అంటారు. అలానే ప్రయత్నపూర్వకంగా మాత్రమే వచ్చేదాన్ని గజకేసరి యోగం. ఇంకా ఈ గజకేసరి యోగం బాగా పరిగణించాలి, అందరికీ బాగుండాలనుకుంటే కనుక ఎట్లాను మనకి పౌర్ణమి ఉంది, మకర సంక్రాంతి ఉంది, భోగి, కనుమ ఉన్నాయి. ఈ రోజుల్లో కనుక పీడలు ఏవైతే చెడు పీడలు ఉంటాయో అవన్నీ తీర్చేసుకొని మీకు దగ్గరలో ఎక్కడైనా కుంభమేళ కూడా మొదలవుతుంది కాబట్టి ఈ కుంభమేళ మొదలైన తరువాత మనకి పౌర్ణమి పదమూడో తారీఖున కుంభమేళ మొదలవుతుంది. ఈ కుంభమేళలో కనుక మీకు దగ్గరలో ఎక్కడైనా నదీ తీరం ఉన్నా, సముద్ర తీరం ఉన్నా కూడా అక్కడ స్నానం ఆచరించి ఉంటే మాత్రమే, నేను చెప్పానని కాకుండా మీరు చేయగలిగితే మాత్రమే, లేదు ఏదైనా ప్రవహించేటువంటి నీరు పారుదల ఎక్కడైనా ఉంటే కూడా అక్కడ స్నానం ఆచరించి పెద్దలకి చేయాల్సినటువంటి కార్యక్రమాలు ఏమైనా ఉంటే కూడా ఆ పెద్దలకి సమర్పించుకుంటే, మాకు సంక్రాంతి కుదరలేదు నాయనా అనుకుంటే అమావాస్య లోపైనా సరే మీరు ఏది జనవరి లాస్ట్ వరకైనా సరే ఈ కార్యక్రమాలు నిర్వర్తించుకోవచ్చు.
ఓకే.
మకర రాశిలో చంద్రుడు ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క చేసుకోవచ్చు.
ఓకే.
మకర రాశిలో చంద్రుడే కాకుండా రవి కూడా ప్రవేశిస్తాడు కాబట్టి పదహారు తారీఖు నుంచి ఆ చంద్రుడు రవి కలయికలు ఉంటుంది కాబట్టి మీరందరూ కూడా ఈ పెద్దలకు చేయాల్సినటువంటి దానాలు ధర్మాలు ఏదైతే ఉందో ఈ చెడుకు సంబంధించి చేసుకుంటే మరీ అదృష్టం ఉంటుంది. కాబట్టి ఈ పెద్దలకు చేసి వాళ్ళ దీవెనలు పొందుకుంటే బాగుంటుంది. ఎవరైనా చేయలేని పక్షంలో నెలాఖరు వరకు కూడా చేసుకునే దానికి అదృష్టం ఉంటుంది. అవన్నీ కూడా మనం ఏంటంటే మనం చెప్పేది ఏంటంటే ఆల్మోస్ట్ అన్ని రాసులు వాళ్ళకన్నట్టు ఉంటుంది.
అవును.
కానీ ఈ పెద్దలకు చేసేది ఎట్లా ఉంటుందంటే అది ఇంటి ఆచార ప్రకారంగా ఉంటుంది. అది ప్రాంతీయ ఆచార ప్రకారంగా వాళ్ళు వాళ్ళు చేసుకునే విధంగా ఉంటుంది. ఇప్పుడు మన కొన్ని రాష్ట్రాల్లో ఏం చేస్తారంటే నదీ తీరానికి వెళ్ళేసి కొన్ని కొన్ని బియ్యంతో చేసినటువంటి వంటల్ని వదులుతారు. కొన్ని రాష్ట్రాల్లో ఏంటంటే పిండి వంటలు ఆ బియ్యంతో చేసినవి కాకుండా కొన్ని రకాల పదార్థాలు చేసినటువంటి వంటల్ని వదులుతారు.
అవును.
కొన్ని రాష్ట్రాలు ఏంటంటే అన్నం ఉడికించేసి కుండల్లో పెట్టేసి వదులుతారు. కొన్ని రాష్ట్రాలు ఏంటంటే నువ్వులతో చేస్తారు. అలా వాళ్ళ వాళ్ళ ప్రాంతీయ ఆచార ప్రకారంగా పెద్దలకి చేసినటువంటి చేడు ఏదైతే ఉందో అది పోవడం ద్వారా ఉత్తరాయణం మొత్తం కూడా ఈ గజకేసరి యోగం ఫలించేసి ఈ ఎవరికైతే మిథున రాశి వాళ్ళకు ఉందో కలిసి చదృష్టం ఉంది కాబట్టి ఈ మేర ప్రయత్నం చేయొచ్చు. ఎవరైనా ఇంట్లో ఆరోగ్య సమస్యలు ఉన్నా కూడా వాళ్ళ పెద్దలకి గనక వీళ్ళు నమస్కారం చేసుకొని ఏదైతే పళ్ళు కానీ పూలు కానీ బట్టలు కానీ సమర్పించినట్టయితే ఆ పెద్దలకి బట్టలు పెట్టేసి నలుగురికి పంచినట్లయితే మరింత మంచి కాలం బాగుంటుంది. ఎవరికైనా సరే అదృష్టం అనేది వస్తుంది. ఆ అదృష్టం ఈ మాసంలో వస్తుంది.
ఓకే.
ఈ గజకేసరి యోగం అనేది మిథున రాశి వాళ్ళకి అదృష్టం కాబట్టి ఈ మాసంలో చేయాల్సిన దానాలు ధర్మాలు యోగాలు ఏమైనా ఉంటే చేసుకుంటే ఆ అదృష్టం మొత్తం కూడా కలిసి వచ్చేదానికి ఉంది కాబట్టి ఆ మేర ప్రయత్నం చేస్తే సరిపోతుంది. అలానే వీళ్ళకి ప్రతి నెల లాగానే వీళ్ళకి ఏంటంటే అమ్మవారు ఏదైనా ఇంట్లో గ్రామ దేవత కానీ ఇంట్లో కొలుచుకున్నటువంటి మీ అమ్మవారు కానీ ఉంటే కనుక వాళ్ళకి గనక మీరు బట్టలు పెట్టినట్లయితే ఏదైనా ఎర్రని వస్త్రం కానీ లేకపోతే ఏదైనా పచ్చని వస్త్రం అంటే పసుపు కలర్లో ఉండేటువంటి వస్త్రాలు కానీ రెండు పెట్టాలి, ఒకటి పెట్టకూడదు.
ఓకే.
అలాంటి వస్త్రాలు కానీ ఏదైనా సమర్పించినట్టయితే కూడా ఆ ఇంట్లో ఉన్నటువంటి చెడు కానీ రోగాలు ఏదైనా రుమ్మతలతో బాధపడే వాళ్ళు కానీ ఉంటే ఆ గ్రామ దేవతకి బట్టలు పెట్టినట్టయితే ఏదైతే ఈ మాసం జనవరి మాసంలో పెట్టినట్టయితే పౌర్ణమి కాదు అమావాస్యలో పెట్టినా కూడా పర్వాలేదు, పెట్టినట్టయితే వీళ్ళకి మరింత మంచి కాలం కలిసి వచ్చేదానికి ఉంటుంది కాబట్టి ఆ మేర ప్రయత్నించవచ్చు. ఇంట్లో చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే కూడా వాళ్ళకి భారష్ట రోగాలు కానీ ఏదైనా చదువు రాకపోయినా కూడా ఓం శ్రీం హ్రం అని చెప్పేసి అని తేనెతో ఏదైనా అమ్మవారి గుడిలో కనుక ఆ పొంతులు త్వనితో మన నాలుక మీద రాస్తే కూడా మళ్ళీ జ్ఞానం అనేది కూడా వస్తుంది. అదే ఈ మాస గొప్పతనం కాబట్టి ఇది ప్రతి రాశి వాళ్ళు చేసుకోవచ్చు. అందులో మిథున రాశి వాళ్ళు ఉంటే కనుక ఆ పిల్లలకి చేస్తే మరీ మంచిది. కావున ఈ మాసంలో గొప్పవన్నీ చేసుకొని అందరూ అదృష్టవంతులు అవ్వాలని నేను కోరుకుంటూ, అలానే ప్రతి మాసం కూడా మనం ఇస్తున్నట్టుగానే ఈ మాసంలో కూడా నెంబర్ అనేది ఇవ్వటం జరుగుతూ ఉంది. ఈ నెంబర్ని కూడా ప్రతిరోజు కూడా పారాయణ రూపంగా చేసుకుంటే మరీ మంచిది. ఆ నెంబరు ఈ యొక్క మిథున రాశి వాళ్ళకి five one eight seven one four eight, five one eight seven one four eight ఏదైతే ఈ నెంబర్ ఉందో ఈ నెంబర్ని కనుక ప్రతి రోజు కూడా రెండు వందల ఇరవై ఐదు సార్లు జపం కానీ పారాయణ రూపం కానీ చేసుకున్నట్లయితే ఏవైతే వాళ్ళు అనుకున్నటువంటి గజకేసరి యోగం ఉందో అవన్నీ అనుకూలిస్తాయి. మనం చెప్పేటువంటి నెంబర్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళలో ఉన్నటువంటి గ్రహాల రీత్యా స్థితిగతులు ఏవైతే తక్కువలో ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి నెంబర్ పాజిటివ్ చేసేందుకు ఇస్తున్నాము. అలానే వాళ్ళలో ఉన్నటువంటి నరదిష్టి ప్రభావం కూడా ఈ నెంబర్ చదవడం వల్ల తగ్గేదానికి ఉంటుంది. అందుకని ఎవరైనా ఎక్కడైనా జాబ్ పర్పస్ కానివ్వండి, ఏదైనా మంచి కార్యక్రమానికి బయటకు వెళ్ళేటప్పుడు ఇంట్లో ఈ నెంబర్ని చదువుకొని వెళ్ళడం ద్వారా కూడా వాళ్ళకి శుభంగా జరిగేదానికి ఆస్కారం ఎక్కువ ఉంది. కాబట్టి ఆ మేర ప్రయత్నం చేస్తే మరీ మంచి జరుగుతుంది. ఈ నెంబర్ని చదువుకొని అందరూ కూడా చేసుకోవచ్చు. ఈ ఇవన్నీ చేసుకోవటం వలన ఈ యొక్క మిథున రాశి వాళ్ళకి గొప్ప అదృష్టవంతులు అవుతారని నమ్మకంగా చెప్తున్నాను. జై శ్రీమన్నారాయణ.